అందరూ కష్టపడుతూ ఉన్నారు. ఇప్పుడు అంటే ఇంకా సెవెంటీన్ టన్స్ వచ్చేసింది యాజ్ గా.
పైన క్లోజ్ చేసి హండ్రెడ్ ఎస్ ఎస్
ఆల్రెడీ చేసి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ వర్క్ అయ్యింది కాబట్టి మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ పెయింటింగ్ చేస్తాం. ఇక్కడేమో మనకి అరవై తొమ్మిదిలో ఒకటి మునిగిపోయి ఉంది సార్. ఆ మునిగిపోయిన దాని మీద
ఒకదాన్ని ఒకటి జాయింట్ అయిపోయింది.
జాయింట్ అయిపోయింది సార్.
అది అది
అవతల ఇంకోటి ఉంది సార్, అది కూడా సార్, అది కూడా క- కింద పడి ఉంది. దాని మీద కూడా ఎక్కువ ఉంది. ఇది తీస్తే కానీ మిగతా తీయటానికి లేదు సార్.
ఇది తీయాలి ముందు, అంటే ఇంకా కట్ చేసి పడేయడం
ముందు ఇది తీయాలి సార్, అంతే. ఈ నీళ్ళ అంటే ఈ పైన అంటే కట్ చేస్తారు, నీళ్లలో కట్ చేసింది వాళ్ళు చేయగలరు.
అంతే. అది మామూలుగా అలా వచ్చి పడింది అంటారా లేకపోతే
లేదు, మూడు కలిసి వచ్చాయంటే లింక్ చేసే ఉన్నాయి సార్.
లింక్ చేసి ఉన్నాయి ఉదాహరణకు ఒకటి.
ఆ, మనకు వచ్చేటప్పుడు ఫోటోలు మన దగ్గర ఉన్నాయి సార్.
నేను అదే చెప్ప ఇప్పుడు సపోజ్ ఫస్ట్ పడవ వచ్చి దీన్ని కొట్టింది అనుకోండి, దాంట్లో ఇంకో పది నిమిషాలు ఐదు నిమిషాలు గ్యాప్ ఉంటే ఆటోమేటిక్ ఇక్కడ ప్రవాహం తగ్గిపోద్ది.
అవును సార్, ఎస్ సార్. ఆ,
ఇది ఈ కాలం దగ్గర తగ్గిపోద్ది.
అవును,
ఎప్పుడైతే ఇది వచ్చిందో ఆ కాలం వైపు వెళ్తుంది రెండోది.
అవును. అవతల వేరే విలేజ్.
అలా వెళ్ళకుండా ఒక చోటకి వచ్చినట్టే లంకే ఉంది, అటు ఇటు పోకండి.
అవును సార్.
రేపే చూసండి, ఇప్పుడు ఎర్లీ అవర్స్ లో మొదలు పెట్టండి.
అదే వీలైనంత రేపే
రేపు ఏదో రకంగా క్లియర్ చేయాలి. మీకు ఎఫెక్ట్ ఎక్కువ పెట్టండి.
ఎఫర్ట్.
మొన్నటి వరకు సార్ వాటర్ ఫైవ్ వరకు ఉండే సార్. అంతే కదా సార్, వెలాసిటీ ఎక్కువ ఉండేను, ప్లస్ లెవెన్ ల్యాక్స్ ఉండే కాబట్టి కిందికి దిగిపోయింది వాటర్ టూ ల్యాక్స్. దీంట్లో లాగుంది.
లాగడం అయితే దీనికి ఆపోజిట్ లో పెడతారు.
అటే లాగు.
prakasam barrage ముప్పు పెట్టాలి, ఈ యొక్క ప్రభుత్వానికి ఊపిరి సలపనివ్వకుండా సమస్యలు సృష్టించాలనేటువంటి ఒక కుట్రతో ప్రయత్నం ఉన్నట్టుగా కనపడుతోంది. పడవలు ఢీకొట్టి దెబ్బతిన్నటువంటి కౌంటర్ వెయిట్స్ ఏవైతే మూడు కౌంటర్ వెయిట్లు ఉన్నాయో చాలా సమర్థవంతంగా, ఎందుకంటే పదిహేను పద్దెనిమిది రోజులు సమయం పట్టేటువంటి ఆ కౌంటర్ వెయిట్స్ ని కేవలం ఐదు రోజుల్లోనే మరి మా ఇంజనీర్లు, అదేవిధంగా కన్నం నాయుడు గారు వీళ్ళంతా ఒక టీముగా వర్క్ చేసి ఆ పదిహేడు టన్నులు కూడా కాంక్రీట్ దింపుతూ ఉంటే అట్లా డిలే అవుతుందని వాళ్ళ టెక్నాలజీని ఐరన్ కూడా ఉపయోగించి సేమ్ అదే వెయిట్ ని క్లియర్ చేసి విత్ ఇన్ ఫైవ్ డేస్ లో అమర్చేశారు. కానీ వైసీపీ కుట్రతో ఏదైతే పడవలు ఏదైతే ఉన్నాయో వాటిని వెలికి తీయాలంటే చాలా ఇబ్బందిగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ రోజు కూడా మూడు బొట్లు కూడా కలిసి వచ్చినాయి అని చెప్పి కూడా కొంతమంది వీడియోస్ కూడా పెడుతూ ఉన్నారు. అంటే ఇది ఉద్దేశపూర్వకంగానే కుట్రపూరితంగానే, ఎందుకంటే ఒక నలభై టన్నులు ఒక పడవని మూడు పడవలకు మిక్స్ చేసి మూడు నలభై నూట ఇరవై టన్నుల వెయిట్ ని ఒకేసారి prakasam barrage మీదకి, అది కూడా పీక్ స్టేజ్ లో పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల నీరు వచ్చేటువంటి సమయంలో పంపించారని అంటే నిజంగా ఎంత కుట్ర, మాకు కూడా ఎంత బాధ ఆవేదన ఒక రైతు బిడ్డగా కూడా. ఎందుకంటే ఇవాళ చుక్క నీరు లేక అలమటించేటువంటి ప్రాంతాలను మనం చూసాం. కనీసం గుక్కడి నీళ్లు లేక అలమటించేటువంటి ప్రజలను చూసాం. అటువంటి దాహార్తిని, అన్నదాతల్ని ఆదుకునేటువంటి prakasam barrage లాంటి దాని మీద కూడా ఇట్లాంటి కుట్రలు పొందితే, అంటే ఇంకా తమకు అధికారం లేదు కాబట్టి ఆ ప్రజల మీద కక్ష సాధించాలి, మాకు ఒక్క సీటు కూడా ఇవ్వని జిల్లాలు కాబట్టి ఆ జిల్లాలే తుడిచిపెట్టుకోపోవాలనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు ప్రతిపక్షం ఉందా అనేటువంటి బాధ, ఆవేదన ఈవేళ కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి కక్ష ఏదైనా ఉంటే పార్టీ పరంగా మా మీద చూపినా పర్వాలేదు, కానీ ప్రజల మీద చూపించేటువంటి విధంగా ఇలా వందల సంవత్సరాలు ప్రజలకి సేవలు అందించేటువంటి బ్యారేజీల మీద చూపిస్తే ఈ రాష్ట్రం ఏమైపోతుంది, రేపు తెలుగు జాతికి ఏమైపోతుంది? వంద నూట ఇరవై టన్నుల వెయిట్ ను ఒకసారి పంపించిన దాని మీదే ఇంత పెద్ద ఎత్తున డ్యామేజ్ జరిగినట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అంటే నిజంగా అది కౌంటర్ వెయిట్ ను కాకుండా ఏదైతే ఆ స్ట్రక్చర్ ను కనుక తగిలి ఉంటే ఆ స్ట్రక్చర్ ఎఫెక్ట్ అవుతే నిజంగా ఈ యొక్క రెండు మూడు జిల్లాలు కూడా తుడిచిపెట్టుకుని బంగాళాఖాతంలో కలిసిపోయి దివిసీమ కంటే కూడా ఎక్కువ నష్టం జరిగేటువంటి పరిస్థితి, దుస్థితి ఉంటుంది. మరి ఈవేళ ఏదైతే చాలా క్లియర్ గా నిన్ననే ఎవరైతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రిమాండ్కి పంపించడం జరిగింది. ఏదైతే ఈవేళ వాస్తవాలు కూడా ఒక్కొక్కటి వెలుగులోకి వస్తూ ఉన్నాయి. చాలా క్లియర్ గా ఎవరైతే రామ్మోహన్, మరి ఆయన తలసిల రఘురాముకి మేనల్లుడు దగ్గర రిలేషన్ అని చెప్తూ ఉన్నారు. ఎవరైతే ఆయన ఉషాద్రి ఎవరైతే ఉన్నారో పక్క వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళందరూ కూడా గతంలో అక్రమంగా ఇసుకను ఉపయోగించేటటువంటి పడవలని చెప్పి స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇందా ముఖ్యమంత్రి గారు కూడా చాలా క్లియర్ గా చెప్పారు. ఈవేళ ఎవరైతే నేరస్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ ముసుగులో వస్తూ ఉన్నారు ప్రజల దగ్గరికి, నేరస్తులు నేరస్తులుగానే చూస్తామని ఇందాక ముఖ్యమంత్రి గారు గారు చెప్పారు. ఖచ్చితంగా రేపు తెలుగు రాష్ట్ర భవిష్యత్తు చూస్తా, ఏదైతే తెలుగు ప్రజల భవిష్యత్తు చూస్తా ఆ నేరస్తులు నేరస్తులుగానే శిక్షిస్తామనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ.